హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మార్చి ఇరవై ఐదవ తేదీ మనకి పౌర్ణమి తిథి రాబోతుంది. మామూలుగా ప్రతి పౌర్ణమికి అమావాస్యకు మనం ఎన్నో రకాల పరిహారాలు గావిస్తూ ఉంటాము. ఫలితాలు దక్కొచ్చు, దక్కకపోవచ్చు. కానీ ఇటువంటి తిథులు అద్భుతవంతమైన తిథులు. ఎందరో మునులు ఋషులు సైతం ఇటువంటి తిథుల కోసం పరిహారాలు చేయడం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ తిథిని అస్సలు మీరు ఉపయోగించుకోకుండా మానొద్దు. ఖచ్చితంగా పరిహారాన్ని గావించండి. ఫలితాలు ఊహించని విధంగా వస్తాయి. ఈ మార్చి ఇరవై ఐదో తేదీ పౌర్ణమి, అందులోన చంద్రగ్రహణంతో కూడుకొని వస్తుంది. కావున ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి ఉత్తమవంతమైనటువంటి తిథి. ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఇంట్లో ఎప్పటి నుంచో ఉండిపోయిన నరదిష్టిని బయటికి లాగి తరిమి కొట్టడానికి ఈ యొక్క పరిహారం ఉపయుక్తంగా ఉంటుంది. ఈ రెండింటిని కలిపి మీ ఇంట్లో ఈ రోజున ధూపం వేస్తే గనక దరిద్రాలు అన్ని తొలగిపోతాయి, కుబేరులు అవ్వడం ఖాయము. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి, ఎటువంటి నియమ నిబంధనలు అనుసరించి గావించాలో, ఎలా ఈ పరిహారం చేయడం ద్వారా మనకి అత్యుత్తమ ఫలితాలు దక్కుతాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మన ఇల్లు ఎప్పుడూ కూడాను పరిశుభ్రంగా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. ఇంట్లో ఇల్లాలు కొన్నిసార్లు తెలుసో తెలియకో చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు. తత్ఫలితమే లక్ష్మీదేవి ఆగ్రహము. దరిద్ర దేవత ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇటువంటి పనులు అస్సలు చేయొద్దు. పౌర్ణమి తిథి నాడు ఖచ్చితంగా మనము ఇంటిని పరిశుభ్రపరచుకోవాలి. లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉండాలంటే కొన్ని కొన్ని నియమాలు తప్పక పాటించాలి. ఇంటిని పరిశుభ్రంగా ఉంచాలి. అదే విధముగా వారానికి రెండు మూడు సార్లైనా ఇంటికి ధూపం వేస్తూ ఉండాలి. వంట గదిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కొంతమంది ఈ ఆధునిక కాలంలో వంట గదిలో తిన్న పాత్రలు అలాగే వదిలేసి నిద్రపోతూ ఉంటారు. మరునాడు ఉదయం లేచాక సమయం కుదిరినప్పుడు కడుగుతూ ఉంటారు. ఇలా అస్సలు చేయొద్దు. లక్ష్మీదేవి రాకకు ఇది అడ్డంకి. అలాగే ఇటువంటి పౌర్ణమి పర్వదినాన, అందులోన ఇప్పుడు రాబోతున్నటువంటి పౌర్ణమి శ్రేష్టవంతమైన తిథి కావున తప్పక కొన్ని నియమాలు పాటించాలి. మన ఇంటి ప్రధాన గుమ్మమే నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి రావాలన్నా, దరిద్ర దేవత ఇంట్లోకి రావాలన్నా, లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలన్నా మన ఇంటి ప్రధాన గుమ్మం నుంచే వస్తాయి. కావున ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర ఎప్పుడు కూడాను మనం నిత్యము దీపాన్ని వెలిగించుకోవాలి. సాయం సంధ్యా సమయంలో మీరు పెట్టే దీపము లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతుంది. కావున ఈ విధంగా తప్పక చెయ్యండి. పుణ్యతిథుల్లో పండగ పర్వదినాన మనము గుమ్మాన్ని పరిశుభ్రం చేసుకుని ముగ్గులు పెట్టుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవికి ఆ గుమ్మం ఆహ్వానం పలుకుతున్నట్లు. కనీసం ఒక చిన్న ముగ్గు అయినా కూడా గుమ్మం వద్ద వేయాల్సి ఉంటుంది. అలాగే ఇటువంటి పౌర్ణమి తిథుల నాడు మీరు చేయవలసిన ఇంకొక ప్రత్యేకమైనటువంటి విషయం ఏమిటంటే, చాలా మంది కూడా ఇది మర్చిపోతూ ఉంటారు. మన పూర్వీకులు సైతం ఎల్లప్పుడూ కూడా ఈ యొక్క పరిహారం పాటించేవారు. ఆ యొక్క పరిహారం ఇంటి ప్రధాన గుమ్మం వద్ద చేయాలి. అది ఏమిటంటే గనక మన ఇంటి గుమ్మం దగ్గర చెక్కి ఉన్నటువంటి కొమ్మలు, రావి ఆకు కొమ్మలను పెట్టుకోవాలి, గుమ్మానికి తగిలించుకోవాలి. లేకపోతే గనక మనము వేప ఆకులు, వేప మండలైనా చెక్కి తెచ్చుకొని గుమ్మానికి తగిలించాలి. ఇలా పౌర్ణమి తిథుల నాడు చేస్తే గనక ఇంట్లో ఉన్న నరదిష్టి సమూలంగా నాశనమైపోతుంది. అసలు ఏంటి ఈ నరదిష్టి? నరదిష్టి మన ఇంట్లో ఉంటుందా? ఉంటే మనకి ఎటువంటి సంకేతాలు కలుగుతాయి అని అనుకుంటున్నారా? నరదిష్టి ఇంట్లో ఉంటే గనక కుటుంబంలో సఖ్యత ఉండదు. కుటుంబంలో ఎలా ఉంటుందంటే ఎప్పుడు నిరంతరం గొడవలే, ఒకరి మాటను ఒకరు వినరు. సంతానమైతే అసలు మీ మాటే వినరు. ఇంట్లో ఉంటే గనక ఎప్పుడు ఏదో ఒక రకమైన చికాకు, అనారోగ్యం ఉన్నట్లుగా, బద్ధకం ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఇంటి నుండి బయటకు వస్తే అవి ఏమీ ఉండవు. ఇలా ఉంటే గనక ఖచ్చితంగా ఇంట్లో నరదిష్టి ఉంది అని అర్థము. అప్పుడు ఖచ్చితంగా వెను వెంటనే పరిహారాలు పాటించాలి అని అర్థము. మీరు పరిహారం పాటించకపోతే గనక నరదిష్టి తీవ్రత ఎక్కువైపోతుంది. కుటుంబ సభ్యుల్లో సఖ్యత అస్సలు ఉండదు, దూరమయ్యే పరిస్థితులు వస్తాయి. భార్యాభర్తలు అయితే గనక సమూలంగా బంధాన్ని తెంచుకునే పరిస్థితులు కూడా వస్తాయి. పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. మీరు ఏ పని మొదలు పెట్టినా ఆ పనిలో అస్సలు పురోభివృద్ధి ఉండదు. వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, నిరంతరం సమస్యలే. సంపాదన అంతా కూడా వృధాగా ఖర్చయిపోతూ ఉంటుంది. ఇలాంటి సంకేతాలు అన్ని కూడా నరదిష్టి ఉంది అని తెలిపే సంకేతాలు. ఈ నరదిష్టిని తప్పక తొలగించుకోవాలి. అందులోన మామూలు పౌర్ణమి అమావాస్య తిథుల్లో పరిహారాలు చేస్తే ఫలితం దక్కొచ్చు, దక్కకపోవచ్చు. ఫలితం దక్కడానికి ఆలస్యం కావచ్చు. కానీ ఇటువంటి అద్భుతవంతమైన తిథులు, అందులోన చంద్రగ్రహణంతో కూడుకొని వస్తున్న ఈ పౌర్ణమి తిథి నాడు పరిహారం చేస్తే ఫలితాలు దక్కకుండా ఎవ్వరూ ఆపలేరు. ఈ పరిహారానికి మీకు కావాల్సింది ఏమిటంటే గనక మామూలుగానే మనం ధూపం వేస్తూ ఉంటాం కదండి. వారంలో రెండు సార్లు అయినా ఇల్లంతా ధూపం వేయాలి. ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు పరిశుభ్రంగా లేకపోతే గనక లక్ష్మీదేవి అస్సలు ఇంటి వైపు కూడా చూడదు. మీరు ఈ పౌర్ణమి తిథి నాడు ఉదయాన్నే ఇలా ధూపం వేయాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క ధూపం వేసేటప్పుడు మామూలుగానే సూర్యోదయం కంటే ముందుగానే నిద్రలేచి తలారా తలస్నానం చేసి ఈ ధూపాన్ని వేస్తే ఇంకా శ్రేష్టకరము. లేకపోతే తొమ్మిది గంటల నుంచి పది పదకొండు గంటల్లో ఎప్పుడైనా ఈ ధూపం వేయవచ్చును. మీరు మామూలుగా ఇంట్లో ధూపం వేసేటటువంటి పాత్ర ఉంటుంది కదండి, బొగ్గులతో ధూపం వేస్తారు కదా, ఆ బొగ్గుల మీద ఈ రెండు కలిపి వేయాల్సి ఉంటుంది. కర్పూరపు పొడి కానీ లేకపోతే గనక వేపాకు పొడి కానీ గుగ్గిలము పొడి కానీ వీటిలో ఏదైనా రెండింటిని వేయండి. ఇలా మనము వేసుకుని ఇల్లంతా కూడా ధూపం వేయాల్సి ఉంటుంది. ప్రతి మూలల్లో కూడా ఒక నిమిషం నిలబడండి. ఎందుకంటే మూలల్లోనే నెగటివ్ ఎనర్జీ దాక్కుని ఉంటుంది. కావున ఇలా చెయ్యండి. అసలు కష్టాలు భరించలేకపోతున్నామండి, మాకు అసలు ఈ కష్టాలు ఎప్పుడు పోతాయో అర్థం కావడం లేదో, పగవాడికి కూడా ఇటువంటి కష్టాలు ఉండకూడదు, బతికి ఉండాలి అంటే భారంగా ఉంది. ఇలా మీరు కఠోర ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నట్లయితే గనక రెండు లేదా మూడు మిరియాలను ఎంచక్క కచ్చబిచ్చగా దంచేసి వాటిని వేసుకుని ఇల్లంతా ధూపం వేయండి. సెకండ్స్ లోనే ఫలితం వస్తుంది. ఎందుకంటే మిరియాలు చాలా వరకు కూడా ప్రతికూలతను ఆకర్షిస్తాయి, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చేలాగా చేస్తాయి, అమ్మవారి అనుగ్రహం సిద్ధింపచేస్తాయి. పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవి అమ్మవారికి మక్కువ ఎక్కువ. ఈ రోజున చేసే ఏ చిన్న పరిహారమైనా అమ్మవారిని సంతసించేలాగా చేస్తుంది. మరి మిరియాలు వేసి మరి ఈ పరిహారం చేస్తే, ఇలా ఇల్లంతా ధూపం వేస్తే మూల మూలన నక్కి నక్కి దాక్కుని ఉన్న బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, ఎవరైనా మీ మీద చేస్తున్న తంత్ర ప్రయోగం, చెడు ప్రయోగం కావచ్చు, అవి అన్ని కూడా తిప్పికొట్టిన వారము అవుతాము. కావున ఈ పౌర్ణమి తిథి నాడు ఖచ్చితంగా మీ ఇంట్లో ఈ విధంగా ధూపం వేయండి. వీటిలో ఏదైనా రెండు వస్తువులతో వేయండి. వేపాకు పొడి కావచ్చు, కర్పూరపు పొడి కావచ్చు, గుగ్గిలం పొడి కావచ్చు. బయట మనకి పూజా స్టోర్స్ లో కర్పూరం పొడి, గుగ్గిలం పొడి దొరుకుతాయి. కావున ఆ రెండింటిని వేసి అయినా కూడా ఇంట్లో ధూపం వేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, ఉదయం మాత్రమే ఇలా ధూపాన్ని వేయండి. ఇలా వేస్తే గనక సకల బాధలకు, సకల ఇబ్బందులకు కారణభూతమైనటువంటి నెగటివ్ ఎనర్జీ తరిమి కొట్టబడుతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇలా చేస్తున్నట్లు ఎవ్వరికీ చెప్పొద్దు. అతి రహస్యంగా ఈ విధంగా ధూపం వేయండి. ఒకవేళ చెప్పారో ఇక అంతే సంగతులు, పరిహారానికి ఫలితం దక్కదు. ఒకవేళ చెబితే ఏమవుతుంది అన్నట్లయితే గనక వారు అమ్మో వీరు ఇలా చేస్తున్నారు కాబట్టి ఫలితాలు ఇలా వస్తున్నాయేమో, ఆర్థికంగా ఉన్నతవంతంగా అందుకే ఉంటున్నారేమో అని వారికి తెలియకుండానే దిష్టి పెట్టేశారు. తత్ఫలితం పరిహారానికి ఫలితం శూన్యము. కావున ఎవరికి చెప్పకుండా ఈ చిన్న తేలికపాటి పరిహారాన్ని ఖచ్చితంగా ఈ పౌర్ణమి తిథి నాడు గావించండి. ఫలితాలు ఉత్తమవంతంగా ఉంటాయి. స్వహస్తాలతో మీరు చేసే ఈ పరిహారం ఫలితం రాకుండా ఎవ్వరూ ఆపలేరు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ పౌర్ణమి తిథి నాడు అతి రహస్యంగా ఈ రెండింటిని వేసుకుని ధూపం వేస్తే గనక ఫలితాలు అమోఘంగా ఉంటాయి. మీ జీవితం మారిపోతుంది, అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.